సుఖం కోసం, పదవుల కోసం, డబ్బు కోసమో మంత్రి పదవి తీసుకోలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండి ఇప్పటి వరకు ఒక్క గంట కూడా సెలవు తీసుకోకుండా రోజుకు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఒకటే విషయం చెప్పాలి మీకు ప్రియ మిత్రులారా, నల్గొండ కాంగ్రెస్ కార్యకర్తలారా, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మేము ఈ మంత్రి పదవి ఈ ప్రభుత్వంలో ఏదో లగ్జరీ కోసమో ఏదో సుఖంగా బతకడానికి కాదు. నేను మీ ఉత్తమన్నగా ఈ సభాముఖంగా మనవి చేస్తున్నా, ప్రమాణ స్వీకారం తర్వాత ఒక్క రోజు కానీ ఒక్క గంట కానీ సెలవు తీసుకోలేదు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల ఐదు రోజులు తెలంగాణ ప్రజలకి, ప్రత్యేకంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి ఏ విధంగా ప్రభుత్వం ద్వారా మెరుగైన సేవలు అందించాలో నిరంతరం కష్టపడుతున్నాం, కృషి చేస్తున్న విషయం కూడా ఈ సభాముఖంగానే మనం చేస్తున్నాం.